గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ మధ్య లైవ్‌లతోటి అందరూ సిస్టర్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉన్నాలేండి. పొద్దుగూకుల ఇంట్లో పని చేసుకుంటా, ఇంకా పనంతా అయిన తర్వాత ఒకసారి ఫోన్ పట్టుకొని ఏదో ఒకటి చూస్తా ఉంటాం కదా! అలాంటి టైంలో మంచి ఫ్రెండ్స్ ఏర్పడి, వాళ్ళతో కాసేపు అలా మాట్లాడితే ఎంత రిలాక్స్‌గా ఉంటదో కదండీ! చాలా హ్యాపీగా అనిపిస్తది. నాకైతే అంతేననమాట. ఎక్కడలేని హుషారొస్తది. ఇంకా పని చేయడానికి కూడా ఇంకా ఇంట్రెస్ట్ కలిగిద్దనమాట. అబ్బా! గబగబా పని చేసుకొని కాసేపు మాట్లాడదాం అని అనిపిస్తది గదా! నాకేనా మీకు గూడానా? మిమ్మల్ని అడుగుతుంటే అవునక్క, అవునక్క అంటా ఉన్నారు. ఇవాళ పొద్దున్నే కూడా లైవ్ చేశాను కదా! చాలామంది సిస్టర్స్ అయితే మంచిగా వాళ్ళతోటి ఎలా మాట్లాడుతున్నానంటే అంత మంచిగా అనిపిస్తుంది నాకైతే మటుకు. ఈ రోజు కూడా మధ్యాహ్నం 1:30కి లైవ్ ఉంటదండి. సిస్టర్స్ అందరూ తప్పకుండా భోంచేసేసి లైవ్‌కొచ్చేసేయండి. భలే పిలుస్తున్నావు కదక్క, ఏదో ఫంక్షన్‌కి పిలిచినట్టు అని అంటారా? మనకి మాట్లాడుకుంటే ఆ సరదానే వేరు కదండీ! అంతకు మించింది ఇంకేమన్నా ఉంటుందా చెప్పండి?